అందరికీ నమస్కారం నందమూరి నరసింహ హిందూపురం శాసనసభ్యులు బసవ తారక ఇండో అమెరికన్ క్యాన్సర్ హాస్పిటల్ చైర్మన్ నందమూరి బాలకృష్ణ గారికి ప్రతిష్టాగతమైన పద్మభూషణ్ పురస్కారం ఈరోజు ఢిల్లీలో అందుకోబోతున్న సందర్భంగా ఇక్కడ గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో నందమూరి బాలకృష్ణ గారి అభిమానులు ఇక్కడ ఆనందోత్సవాలతో కేక్ కట్ చేసుకొని అందరూ కూడా నందమూరి బాలకృష్ణ గారికి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది నందమూరి బాలకృష్ణ గారు యాభై సంవత్సరాల నుంచి దిగ్విజయంగా నడుగా కొనసాగుతూ ఉన్నారు యాభై సంవత్సరాలు హీరోగా అది ఇప్పటికి కూడా అగ్రస్థానంలో ఉంటాం ఇప్పటివరకు ఎప్పుడు మనం కనివిని ఎరుగురింది మొన్నటి తరానికి బాలయ్యే నిన్నటి తరానికి బాలయ్యే నేటి తరానికి బాలయ్యే రేపటి తరానికి కూడా బాలయ్యే ఇట్లా అన్ని యాభై సంవత్సరాల నుంచి దిగ్విజయంగా హీరోగా అగ్రస్థానంలో ఉంటూ సాంఘిక జానపద చారిత్రాత్మక పౌరాణికలు అన్ని రకాల పాత్రలు పోషించిన ఏకైక నడ్డు ఈ జనరేషన్లో నందమూరి బాలకృష్ణ గారు ఒక్కరే ఓ పక్క సినిమా రంగంలో వారి జైత్రయాత్ర సాగుతూనే ఇంకో పక్క బసోధర్ గుండామరికెన్ క్యాన్సర్ హాస్పిటల్ చైర్మన్గా ఈరోజు ఆ క్యాన్సర్ హాస్పిటల్ని తెలుగు రాష్ట్రాల్లోనే కాదు భారతదేశంలోనే ఒక అగ్రశ్రేణి క్యాన్సర్ హాస్పిటల్గా వారు తీర్చి తీర్చిద్దారు ఈరోజు ఎవరికెక్కడన్నా క్యాన్సర్ వస్తే వాళ్ళ చికిత్సకి చిరునామా బస్తార్ కిండో అమెరికన్ క్యాన్సర్ హాస్పిటల్ ఆ హాస్పిటల్లో సంజీవనిలా పనిచేస్తూ ఎంతో మంది క్యాన్సర్ బారిన పడకుండా ఎంతోమంది ప్రాణాలు కాపాడింది ఓ పక్క దిగ్విజయంగా ఆ హాస్పిటల్ని ఎంతో సేవా దుఃఖంతో